ఫ్రెండ్స్, ఈ వీడియోని Like చేయండి, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.
Chilli seventy త్రీకి స్వాగతం. ఈరోజు మనం ఆవపెట్టిన ఆనపకాయ కూరని తయారు చేసుకుందాం. నేను ఈ కూరకి ఒక లేత ఆనపకాయ సగం చెక్కని తీసుకున్నాను. అదేవిధంగా రెండు బజ్జీ పచ్చిమిర్చిని తీసుకున్నాను. వీటిని ఇలాగా మనం క్రాస్గా కట్ చేసి పెట్టుకుందాం. ఈ మిరపకాయలు మనకి కారం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇది కేవలం మనం బజ్జీలకు మాత్రమే వాడతాము, కానీ నేను ఈ కర్రీలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్ వేడెక్కిన తర్వాత మనం ఈ కూరకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆనపకాయ కూరకి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు జీలకర్ర, అదేవిధంగా ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఒక్కొక్క స్పూన్ని మనం వేసుకుని ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిరపకాయలని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పోపుల్ని బాగా కలుపుకుని దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసేసుకుని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూను ఇంగువ వేసుకుని అదేవిధంగా కరివేపాకుని ఈ విధంగా మనం నలిపి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనపకాయ ముక్కల్ని వేసేసుకుని ఇప్పుడు ఈ ఆనపకాయ ముక్కలకి మనం ఈ పోపుల తాలూకు ఆయిలు, ఈ పోపులు అన్నీ కూడా ఈ ముక్కలకి బాగా పట్టేటట్టుగా మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూన్ పసుపును కూడా వేసుకుందాం. మొత్తం అంతా శుభ్రంగా బాగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మనం ఒక పది నిమిషాల పాటు బాయిల్ అవనిద్దాం. ఇప్పుడు ఇందులోకి కూరకు సరిపడా సాల్ట్ని మనం వేసుకుందాం.
అదేవిధంగా ఒక చిన్న కప్పు చింతపండు పులుసును కూడా వేసుకుని దీన్ని బాగా మనం కలుపుకోవాలి. ఈ సాల్ట్, చింతపండు పులుసు రెండు కూడా మొత్తం ఈ anapakaya ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకుని మనం ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి విడిచిపెట్టేద్దాం. ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయింది. ఈ బాయిల్ అయిపోయినటువంటి ఈ anapakaya కూరని మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఒక అరగంట సేపు మనం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతే ఆవ పెట్టుకోవాలి. ఆవ ముందుగా పెడితే చేదు వచ్చేస్తుంది. మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి ఒక అరగంట చల్లారనిద్దాం. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూను ఆవపిండి వేసుకుని ఈ ఆవపిండి మొత్తం కూర అంతా కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. Thank you.